నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశం తన చరిత్రలో మొదటిసారిగా అన్ని ప్రధాన సైనిక రంగాలలో ఒకేసారి బహుశా నోటమ్స్లను జారీ చేసింది. అంటే ఎయిర్మెన్లకు నోటీసులు జారీ చేసింది. పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్ వైపు, తూర్పు సరిహద్దుల్లో బంగ్లాదేశ్ సమీపంలో, అరేబియా సముద్రంపై మరియు దేశంలోని మధ్య ప్రాంతంలో కూడా. దీనర్థం ఏదో భారీ స్థాయి సైనిక కదలిక లేదా సన్నాహాలు జరుగుతున్నాయని స్పష్టమవుతుంది. నోటం అంటే ఏంటి? ఇది చాలా మందికి వచ్చే డౌట్. నోటీస్ టు ఎయిర్మెన్, ఇది పౌర విమానయాన సంస్థలన్నిటికీ ఇచ్చే ఒక అధికారిక హెచ్చరిక. క్షిపణి పరీక్షలు, యుద్ధ విమానాల కార్యకలాపాలు లేదా పెద్ద ఎత్తున సైనిక విన్యాసాలు జరగబోతున్నందున ఆయా గగనతలాలు విమానాల రాకపోకలకు మూసివేయబడతాయి. ఇంత పెద్ద సంఖ్యలో నోటంలను దేశమంతా ఒకేసారి జారీ చేయడం భారతదేశ చరిత్రలో ఇది వరకు ఎన్నడూ జరగని విషయం. ఇక్కడ ముఖ్య ప్రశ్న చెప్తా, ఇంతకీ ఏదైనా పెద్ద సంఘటన జరగబోతుందా అనేదే కదా. తూర్పు పశ్చిమ సరిహద్దుల్లో పశ్చిమ పరిణామాలు. కేవలం 3 వారాల క్రితం పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఒక తీవ్రమైన ప్రకటన చేశారు. ప్రమాదాలు నిజం, భారత్తో యుద్ధం వచ్చే అవకాశాన్ని పూర్తిగా కొట్టిపారేయలేం. గతాన్ని దృష్టిలో ఉంచుకుంటే ఈసారి మంచి ఫలితాలను లక్ష్యంగా చేసుకుంటామని ఆయన చెప్పడం తీవ్రమైన హెచ్చరికగా ఉంది. అదే సమయంలో తూర్పున బంగ్లాదేశ్ అధికారులు మరియు అక్కడి మీడియా ఇటీవల భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. నివేదికల ప్రకారం పాకిస్తాన్ యొక్క గూఢచార సంస్థ ఐసిస్ బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఆపరేషన్ సెల్స్ ని ఏర్పాటు చేసింది. ఇది భారతదేశ తూర్పు సరిహద్దుల్లో తమ ప్రభావాన్ని విస్తరించడానికి చేస్తున్న ప్రయత్నం. ఇది కేవలం ఊహాగానం కాదు, ఇది పత్రాల ఆధారంగా నిరూపించబడిన గూఢాచార సమాచారం. ఇక పాకిస్తాన్ సైనిక జనరల్స్ బంగ్లాదేశ్లో కొత్త అధికార మార్పుకు కేంద్రంగా ఉన్న మహమ్మద్ యూనస్ ని కూడా రహస్యంగా కలిశారు. ఒకప్పుడు వైరల్ అయిన గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్ కేవలం యాదృచ్ఛికం కాదు, అది ఒక పెద్ద వ్యూహాత్మక ప్రణాళికలో భాగం. ఈ పరిణామాలన్నిటినీ భారత్ చాలా స్పష్టంగా గమనించింది. భారత్ వైస్ అడ్మిరల్ ఇటీవల ఈ విషయాన్ని ధృవీకరించారు. Operation Sindhoor ఇప్పటికీ చురుకుగా కొనసాగుతుంది. భవిష్యత్తులో తీసుకోబోయే చర్యల కోసం మా సైనిక దళాలు మోహరింపులు పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం భారత్ నిర్వహిస్తున్న భూమి, గగనం మరియు సముద్ర సైనిక విన్యాసాలన్నీ శత్రువులను నిరోధించే ఒక చురుకైన వ్యూహంలో భాగమే. Operation Sindhoor ముగిసిపోలేదు, అది కొత్త రూపం సంతరించుకుంటున్న పరిణామం చెందుతుంది అని. ఇక భారతదేశం యొక్క సైనిక సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. ఇకపై భారత భూభాగంలో జరిగే ఏ ఉగ్రవాద చర్య అయినా యుద్ధ చర్యగా పరిగణించబడుతుంది. ఇది ఒక ప్రధాన విధానపరమైన మార్పు. దీని అర్థం దౌత్యపరమైన నిరసనలు లేకుండా వెంటనే సైనిక ప్రతీకారం తప్పకుండా ఉంటుంది.
ఇక దక్షిణ మరియు నైరుతి ప్రాంతాలలో ముఖ్యంగా ఉన్న South Western Command అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. ఏదైనా దుస్సాహసం జరిగితే భారత్ తక్షణమే మరియు నిర్ణయాత్మకంగా స్పందించేలా ప్రతి కదలిక, ప్రతి విన్యాసం రూపొందించబడ్డాయి. ఒక స్పష్టమైన సరళైతే క్లియర్ గా కనిపిస్తోంది. 2020 నుంచి 23 వరకు ఈశాన్యంలో సంవత్సరానికి 1-2 ఉమ్మడి సైనిక విన్యాసాలు మాత్రమే జరిగాయి, ఎక్కువగా బంగ్లాదేశ్ లేదా కజకిస్తాన్తో. కానీ 2024 నుండి షేక్ హసీనా అధికారం కోల్పోయి మహమ్మద్ యూనస్ అధికారం చేపట్టిన తర్వాత విన్యాసాల సంఖ్య భారీగా పెరిగింది. 2024 శక్తి అంటే Bharat France nomadic elephant, Bharat Mongolia మేఘాలయాలలో. 2024 నవంబర్లో పూర్వీ ప్రవాహ్, ఇది త్రిసర్వీస్ డ్రిల్ అరుణాచల్ ప్రదేశ్లో. 2025 సెప్టెంబర్ వరకు 5 ప్రధాన విన్యాసాలు భారత్ థాయిలాండ్ ప్రచండ్ ప్రహార్, అచూక్ ప్రహార్, సైన్యం ప్లస్ ITBP యుద్ధ కౌశల్ 3.0 సియోమ్ ప్రహార్ వంటివి. ఇక రాబోయే డిసెంబర్లో జరగాల్సిన డ్రిల్స్ ఈ లెక్కలో ఇంకా చేర్చలేదు. దీని యొక్క మొత్తం దృశ్యాన్ని ఏమని అర్థం చేసుకోవచ్చు అంటే, చరిత్రలో తొలిసారిగా భారతదేశం ఒకేసారి 4 వేర్వేరు ప్రాంతాలలో సమాంతర సైనిక విన్యాసాలను నిర్వహిస్తుంది. పశ్చిమ సరిహద్దు పాకిస్తాన్, తూర్పు సరిహద్దు బంగ్లాదేశ్, చైనా, మధ్య భారతదేశం మరియు క్షిపణి పరీక్షా ప్రాంతాలు. ఇది సాధారణ సంసిద్ధత కాదు, ఇది పూర్తి స్థాయి యుద్ధ సన్నద్ధత అని అర్థం చేసుకోవచ్చు. భారతదేశం తన శత్రువులకు ఒక స్పష్టమైన శక్తివంతమైన సందేశాన్ని పంపుతుంది. ఏ విధమైన దుస్సాహసం చేయాలని కూడా ఆలోచించకండి. నేడు భారత సైన్యం Operation Sindhoor ప్రారంభానికి ముందు కంటే కూడా ఎక్కువగా మరియు మెరుగ్గా సిద్ధంగా ఉంది. ఏదైనా పెద్ద సంఘటన ఈ రోజే జరగకపోవచ్చు, కానీ అది భవిష్యత్తులో జరిగినప్పుడు భారత్ పూర్తి సన్నద్ధతతో ఉంటుందని నిర్ధారిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.